నమస్తే దోస్తులు, గియాల మా ఇంట్లో పాలకూర ఉల్లికారం. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? ఏ నేను ఆకుకూరలు తినా అనేటోళ్ళు కూడా గిట్ల వేసి పెడితే మొత్తం తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది అన్నట్టు. ముందుగా అయితే పాలకూరను 2 కట్టలు తీసుకున్నా. ఈ 2 కట్టల పాలకూరను గిట్ల చిన్న చిన్న కోసుకొని పెట్టుకోన్లి. ఇప్పుడు ఒక రోట్లకు ఎల్లిగడ్డను పొట్లు తీసుకొని వేసుకోన్లి. గట్లనే ఒక 2 ఉల్లిగడ్డలను మంచిగా చిన్నగా కోసుకొని వేసుకోన్లి. ఇప్పుడు ఒక చెంచాడు ఉప్పు వేసుకోన్లి. అగో ఒక మిరియం కూడా వచ్చింది. ఇప్పుడు 2 చెంచాలంతా కారం వేసుకోన్లి. ఇప్పుడు ఒక చెంచాడు పసుపు వేసుకోన్లి. ఇప్పుడు గిన్నెలకు మొత్తం అంతా చింతపండు వేసుకోన్లి. ఇప్పుడు ఇవన్నీ మసాలాలు మీదకే ఉంటే దంచేటప్పుడు మొత్తం కళ్ళలో పడదా, అందుకనే చెంచాతోటి గిట్ల ఒకసారి కలుపుకోన్లి. ఇక ఏమున్నది, మంచిగా దంచుకునుడే. మీ ఇంట్లో వాళ్ళు ఏం కూర చేసుకున్నారు తప్పకుండా కామెంట్లో చెప్పుండ్లి. గట్లనే మీకు ఏదైనా వంట వీడియో కావాలంటే నాకు కామెంట్లో చెప్పుండ్లి, తప్పకుండా చేసి పెడతా. గిట్ల దంగాలన్నట్టు గిట్ల బరక బరకగానే ఉండనీయుండ్లి. బాగా సన్నమైంది అనుకోండి అంత కమ్మగా ఏం రాదు. గిట్ల బరక బరకగా ఉంటే కమ్మగా వస్తుంది. గిట్ల మంచిగా దంగినాకడ ఒక చెంచాతోటి తీసుకొని ఒక గిన్నెలకు పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 2 పావుల నూనెను పోసుకోండి. గిట్లాంటి పచ్చళ్ళకు కొంచెం నూనె ఎక్కుంటేనే మంచిగా వస్తుంది. ఒక చెంచాడాన్ని ఆవాలు, గట్లనే ఒక చెంచాడాన్ని జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు 4 ఎండు మిరపకాయలు వేసుకోండి. గట్లనే ఒక రెమ్మ కళ్యామాకు వేసుకోండి. ఇవన్నీ వేసినాకడ కొంచెంసేపు మీడియం మంట మీదనే ఏగనీయుండ్లి. గట్లనే జర లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుల్లి దోస్తులు. ఇక కొద్దిసేపు కలుపుకుంటే ఎంపుకోండి, కొంచెం అంత పలపలగా అలన్నట్టు. ముందుగానే దంచి పెట్టుకున్న ఉల్లికారాన్ని అంతా మూకుట్లకేసి మంచిగా చెంచాతోటి కలుపుకోండిగా. దీనికి పచ్చి వాసన మొత్తం పోయేదాకా గోలించుకోవాలి, లేకపోతే మంచిగా రాదు. గిట్ల పచ్చి వాసన పోయింది అనుకోండి కమ్మగా వస్తుంది. ఇట్లా గోలేటప్పుడు బాగా మంట మీద అస్సలు గోలియకుండ్లి, తక్కువ మంటలే లేకపోతే మీడియం మంటలనే గోలించుకోండి. ఇప్పుడు సగం చెంచాడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక మంచిగా ఒకసారి చెంచాతోటి కలుపుకోండి. ఇప్పుడు ముందుగానే కోసుకొని పెట్టుకున్న పాలకూరనంతా ఇంట్లోకే చేయండి. ఇప్పుడు ఒక చెంచాతోటి మంచిగా మొత్తం కలిపేసుకోండి.
ఇట్లా 2 నిమిషాలు కలపంగా కలపంగానే గిట్ల మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది, బాగా తొందరగా ఎగిపోతుంది ఇది. గిట్ల దగ్గరకు వచ్చినాక కూడా ఒక 5-6 నిమిషాలు మీడియం మంట మీద గిట్ల కలుపుకుంటూనే ఎంపుకోండి, కమ్మగా వస్తుంది. ఇట్లా 5 నిమిషాలు మీడియం మంట మీద కలుపుకుంటా గోలించుకుంటే కమ్మ కమ్మటి పాలకూర ఉల్లికారం తయారైపోయిందిగా. ఏ నేను పాలకూర ఆకుకూరలు అవన్నీ తినా అనేటోళ్ళు కూడా గిట్ల చేస్తే కడుపు నిండా తినకుంటే నన్ను అడుగుర్లి, గంత కమ్మగా ఉంటుంది. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు. గిదిని వల్ల మొటిమలు కూడా మాయమైపోతాయి. గట్లనే తొందరగా ముసలి ముసలి ముడతలు రాకుండా కూడా కాపాడుతుంది ఇది. గిట్లా పాలకూర ఉల్లికారం చేసుకుంటే కడుపు నిండా తింటారు. తప్పకుండా మీ ఇళ్ళలో వేసుకోండి.